Hi friends, welcome to our channel. ఈరోజు నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. ఈరోజు పూజ చేసుకుంటున్నారని నన్ను ముత్తైదువుగా రమ్మన్నారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇప్పుడు నేను వాళ్ళు ఎలా పూజ చేసుకున్నారు ఏంటి అనేది నేను చూపించేస్తాను. ఇది వాళ్ళ దేవుడి గది. పూలు చూడండి, చాలా బాగా అలంకరించారు కదా, చాలా బాగుంది. ఇలా దేవుడిని పూలతోటి అలంకరించుకున్నారు, దీపారాధన వెలిగించుకున్నారు. ఇలా చండీదేవి పూజ చేశారట ఈరోజు. చాలా బాగుంది కదా. చామంతి పూలు, గులాబీ పూలతోటి చాలా కలర్ఫుల్గా ఉంది. ఇలా వాళ్ళ దేవుణ్ణి అలంకరించుకున్నారు. దసరా పండగ కదా, ఇలా తొమ్మిది రోజులు ఇలా పూజ చేసుకుంటారు వాళ్ళు.
లక్ష్మీదేవి ఇది బొమ్మ.
ఇలా నేను వెళ్ళిన తర్వాత ఒక ప్లేట్లో నా కాళ్ళు కడిగారు. మాట్లాడచ్చా మాట్లాడకూడదు అని డౌట్ వచ్చింది, వీడియోలో మాటలు వినిపిస్తాయేమో అని, అందుకని అన్ని మూగ సైగలు చేసుకుంటున్నాం. ఆ ప్లేట్లో కాళ్ళు కడిగిన తర్వాత ఆ ప్లేట్ పక్కన పెట్టేసి ఇంకో ప్లేట్ తీసుకున్నారు. ఇలా పూజ చేసుకొని ప్రతి సంవత్సరం ఇలా దసరాకి నవరా నవదుర్గలకు పూజ చేసుకుంటుంది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముత్తైదుకి పసుపు కుంకుమ ఇస్తారు. అందులో భాగంగానే ఈరోజు నన్ను పిలిచారు. కాళ్ళు కడిగిన తర్వాత పసుపు రాయాలి కదా, అందుకోసమని పసుపు రెడీ చేసుకుంటుంది. పసుపు కుంకుమ అవి. అదిగోండి, అలా పసుపు రాసుకున్నారు. అమ్మవారి ఇది అనమాట. పసుపు రాసి పా కాళ్ళకి పారాణి పెడతారు.
అదిగోండి పసుపు రాయటం అయిపోయింది. ఇప్పుడు కుంకుమతోటి పారాణి పెడుతున్నారు. గోరింటాకు లాగా చూడండి బాగుంది, ఎర్రగా. ఇలా దసరా పండుగ అంటే ఇట్లా అమ్మవారిని పూజించుకోవడమే స్పెషల్ కదా. మా ఆడపడుచు బాగా చేసుకుంటుంది ఈ పూజని, ప్రతి సంవత్సరం ఇలానే చేస్తుంది. ప్లేట్ చాలలేదు నా కాళ్ళకి, నా కాళ్ళకి ఆ ప్లేట్ చాలలేదు. మళ్ళీ ఇంకో కాళ్ళకి కూడా అలానే పెడుతుంది. అదిగోండి పా పారాణి పెట్టిన తర్వాత అక్షంతలు చల్లుతుంది, పూలు వేస్తుంది, నమస్కరించుకుంటుంది.
తీసేనా ఇంకా?
మళ్ళీ బీడీఎస్ వద్దంటుంది, ఎంబీబీఎస్ వాళ్ళు వద్దంటుంది, డాక్టర్స్ వాళ్ళు ఓన్లీ ఎంబీబీఎస్ వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఎంబీబీఎస్ వద్దంటుంది.
తర్వాత మళ్ళీ నాకు బొట్టు పెడుతుంది.
తీస్తున్నావా?
బొట్టు పెట్టింది, గంధం రాస్తుంది.
ఎంతసేపు వస్తావా? ఎంతసేపు?
ఆపేరా, రన్నింగ్లో పెట్టావా? ఆపేసా?
ఈసారి వీడియోని మా వారిని తీయమన్నాను. ఇప్పటిదాకా నేను తీసుకున్నాను, ఇప్పుడు ఆయనకి ఇచ్చాను వీడియో తీయమని.
అవునా?
ఇలా పసుపు కుంకుమ పెట్టారు నాకు. ఇంతే అండి, ఇలా పూజ చేసుకుందాం అమ్మాయి. మీరు కూడా ఇలా పూజ చేసుకుంటారా? మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్ చేసేయండి. Thank you.